నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. Quash petition అంటే ఏమిటి? పోలీసు వారు ఎవరిపైన అక్రమంగా కేసులు బనాయించినప్పుడు, చాలా మటుకు చాలాసార్లు పోలీసు వాళ్ళు అక్రమంగా కేసులు బనాయిస్తూ ఉంటారు. సో మనకు అది అక్రమమైన కేసు అనిపించినప్పుడు మనం ఆ అక్రమమైన కేసు ఉంది కదా అని చెప్పేసి మనం బాధపడాల్సిన అవసరం లేదు. దానికోసం మనం హైకోర్టు నుంచి మీకు ఆర్టికల్ 226 ప్రకారంగా మీకు సెక్షన్ 482 ఉన్నటువంటి ఇన్హెరెంట్ పవర్స్తో మీరు క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు. ఈ క్వాష్ పిటిషన్ ద్వారా మీకు రిలీఫ్ ఏముంటుందంటే ఆ కేసును కొట్టివేయడం కానీ, లేదా మీరు కోర్టుకు అటెండ్ కాకుండా డిస్పెన్స్ పిటిషన్ వేసుకో, డిస్పెన్స్ అటెండెన్స్ అంటే కోర్టుకు మీరు వెళ్ళాల్సిన కోర్టుకు అటెండ్ కాకుండా ఉండడం కోసం కూడా ఈ యొక్క డిస్పెన్స్ అటెండెన్స్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అప్పుడు మనం క్వాష్ పిటిషన్ అనేది ఎప్పుడైనా మనకు తప్పుడు కేసులు బనాయించారు, తప్పుడు కేసు అనిపిస్తున్నప్పుడు, ఇది మామూలుగా 498A కేసుల్లో ఎక్కువగా క్వాష్ పిటిషన్లు మనం వేసుకుంటాం. సో ఎప్పుడైనా కానీ ఒక భార్య తరపు వారు భర్త పైన మరి భర్త బంధువుల పైన అక్రమంగా కేసులు బనాయిస్తారు అందరిపైన, అంటే A1 గాను భర్తను, A2ను భర్త యొక్క మదర్ను, సో భర్త యొక్క ఫాదర్ను A3 గాను, A4 గాను సిస్టర్ను, A5 గాను బ్రదర్ను, A5 brother యొక్క భార్యను, ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా A1 to A9, A10 వరకు కూడా కొంతమంది పెడుతూ ఉంటారు. అప్పుడు మనం ఆ కేసులందరినీ అక్రమంగా కేసు బనాయించారు మనం భయపడాల్సిన అవసరం లేదు. దానికోసం రిలీఫ్ మీకు ఉంటుంది. ఆ రిలీఫ్ కేసు కొట్టేసుకోవడానికి అవకాశము లేదా వాళ్ళ పేర్ల నుంచి తొలగించడానికి అవకాశం కలిగిందే క్వాష్ పిటిషన్. ఈ యొక్క క్వాష్ పిటిషన్ గురించి మీరు డీటెయిల్గా తెలుసుకోవడం కోసం కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ చూడండి. దాంతో మీకు తప్పకుండా ఈ యొక్క కేసు పరంగా డీటెయిల్స్ పూర్తిగా తెలుస్తాయి. లేదా నా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించినట్లయితే కూడా మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈ ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Thank you.